చూసుకోండి. ఇక్కడ మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లోను అది కూడా మనకి నెక్ ప్యాటర్న్ లో ఓన్లీ ఇలా లైన్ ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ ఒక లేస్ అనేది ఇచ్చారు. అయితే మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోగా హ్యాండ్ వర్క్ తోటి అంటే మనకి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసింది. అండ్ ఇది మెటీరియల్ చూసుకున్నట్లయితే దుపట్టా సూపర్గా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్. చూస్తున్నారా, మొత్తంగా ఉన్న ఫ్యాన్సీ కలెక్షన్స్ అనేది డ్రెస్ మెటీరియల్ వచ్చేసాయండి. సో ఇక్కడ మనకి ఏంటి అంటే మొత్తంగా ఇది మనకి కాటన్ మెటీరియల్లో వస్తుంది. మరి అఫ్ కోర్స్ ఇక్కడ మనకి సమ్మర్లోనైతే ఇప్పుడు మనకి మెయిన్గా సేల్ అయ్యే కలెక్షన్సే కావాలి కదా. చూస్తున్నారు కదండి, ఎప్పటికప్పుడు కూడా రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో కలెక్షన్ వైజ్గా బెస్ట్ కలెక్షన్స్, సర్వీస్ పరంగా కూడా బెస్ట్. ఇంకొక విషయం ఏంటంటే మన తెలుగు ఫ్యామిలీస్ అందరికీ కూడా ఇక్కడ నచ్చే కలెక్షన్స్ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అందిస్తుంది. మరి మీరు ఇంకా మిస్ అయ్యారా వీడియోస్ అన్నీ కూడా? అయితే పర్వాలేదండి, మిస్ అయినవి కూడా మీరు చూసేసుకోవచ్చు మన ఛానల్ని ఇప్పుడు కనుక ఈ వీడియోలో కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. ఎందుకో చెప్పనా, మన దగ్గర మొత్తం లిస్ట్ ఉంటుంది. అండ్ ఒకసారి మీరు దాన్ని కనుక వెళ్ళి చెక్అవుట్ చేసుకున్నట్లయితే ఇక్కడ రాజరచనలో ఏం వెరైటీస్ ఉంటుంది, ఫ్యాబ్రిక్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. అండ్ వీడియోలోనైతే మేము ప్రైస్ మెన్షన్ చేయమండి, ఎందుకు చెప్పని, ఇది మనకి మ్యానుఫ్యాక్చరర్స్ కంపెనీ. సో మరి మ్యానుఫ్యాక్చరర్స్లో మరి వీడియో మనకి ప్రతి ఒక్కటి ప్రైస్ మెన్షన్ చేస్తే మరి మీరు తీసుకుని మీ కస్టమర్స్కి ఎలా సేల్ చేస్తారు చెప్పండి? అర్థమైంది అనుకుంటాను. సో అందుకే ప్రైస్ చెప్పమండి. ఇక్కడ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 110, 110 నుండి 150, 200, 250 ఇలా మనకి ప్రైస్ రేంజ్లో అలాగే క్వాలిటీని బట్టి ఉంటుంది. మరి ఈ వీడియోలో కలెక్షన్స్ ఏంటి అంటారా, మనకి డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ అండి. డ్రెస్ మెటీరియల్లోనూ చాలా వెరైటీస్ కలెక్షన్స్ వచ్చేసింది. లైక్ ఒక చూపిస్తాను చూడండి. ఇలా మనకి మొత్తంగా ఉన్న ఫ్యాన్సీ కలెక్షన్స్ అనేది డ్రెస్ మెటీరియల్లో వచ్చేసాయండి. సో ఇక్కడ మనకి ఏంటి అంటే మొత్తంగా ఇది మనకి కాటన్ మెటీరియల్లో వస్తుంది. మరి అఫ్ కోర్స్ ఇక్కడ మనకి సమ్మర్లోనైతే ఇప్పుడు మనకి మెయిన్గా సేల్ అయ్యే కలెక్షన్సే కావాలి కదా. మనకి పెళ్ళిళ్ళకి ఆ కలెక్షన్స్ పక్కన పెడితే ప్రెజెంట్ అంటే అది కూడా తీసుకోవచ్చు, అవి కూడా నేను చూపిస్తాను. సో మరి దీనికి సంబంధించి బాటమ్ వేర్ అంటారా, సేమ్ కలర్ అండ్ సేమ్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం రియాన్ మెటీరియల్, అంటే మనకి ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా స్టిఫ్గా ఉండకుండా కొంచెం మనకు స్మూత్గా ఉంటుంది. సో దీనికి సంబంధించిన దుపట్టా సిఫాన్ మెటీరియల్లో వస్తుంది. దుపట్టా కూడా మీరు ఇక్కడ లెంత్ చూడొచ్చండి. లెంత్ కూడా మనకి ప్రాపర్ లెంత్ ఉంటుంది. అయితే మీకు ఇక్కడ ప్రాపర్గా మీకు కలర్ వైజ్, డిజైన్ వైజ్ మరెన్నో కలెక్షన్స్ అనేది ఉంటుంది. ఇంకా కొన్ని మీకు కాటన్ మెటీరియల్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇక్కడ మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లోను అది కూడా మనకి నెక్ ప్యాటర్న్లో ఓన్లీ ఇలా లైన్ ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ ఒక లేస్ అనేది ఇచ్చారు. అయితే మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే మన దగ్గర ఎలా అంటే ప్రతి ఒక్క దానికి మీరు ఇలా ఎంటర్ అవ్వగానే అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఫస్ట్ ఫ్లోర్ రాగానే ఫస్ట్ మీకు అన్నీ కూడా కలెక్షన్ వైజ్గా గౌన్ కలెక్షన్స్ కనిపిస్తుంది, ఒక సైడ్ కుర్తీస్ కలెక్షన్స్ కనిపిస్తుంది, ఇంకొక సైడ్ కొన్ని లెహంగా కలెక్షన్స్ కూడా కనిపిస్తుంది. అయితే మీకు పర్టికులర్గా ఇలానే మీరు ఒకవేళ చూసేసి తీసుకోవాలనుకునే కలెక్షన్స్ ఏంటి అంటే చివరిగా వస్తే మన దగ్గర డ్రెస్ మెటీరియల్లో ఉంటుందండి. అంటే డ్రెస్ మెటీరియల్స్ ఎలా బెటర్ ఉంటుంది మరి సేల్ చేసుకోవడంలో అంటే ప్లస్ సైజ్ ఉన్న వారికైనా, లేదా ఓన్లీ రెడీమేడ్ కాకుండా ఈ కలెక్షన్స్లోనే వాళ్ళు తీసుకునే ఉంటారు కదా అండి కస్టమర్స్ కూడా. ఒకవేళ మీకు కనుక అంటే మీకు వచ్చిన కస్టమర్స్ డ్రెస్ మెటీరియల్లో కనుక అడిగినట్లయితే ఉన్నాయండి మా దగ్గర కూడా చాలా తక్కువ ధరల్లోనే ఉంది అండ్ బెస్ట్ క్వాలిటీ కూడా దొరుకుతుంది, మరి వెయిట్ చేయండి ఒక 1 వీక్ వరకు అని చెప్పేసి ఇక్కడ మీకు ఆ లోపే ఇక్కడ మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకొని అక్కడ మీకు వెళ్ళిన తర్వాత మీరు ఈజీగా సేల్ చేసుకునే ఆప్షన్స్ అనేది రాజరచన అందిస్తుందండి. ఎలా అయితే మనకి కాటన్ మెటీరియల్లో అండ్ ఇలా మనకి ఫ్యాన్సీ వేర్లో అండ్ ఇంకోటి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో చాలా వరకు మన దగ్గర చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అనేది ఉంటుందండి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒకటేనండి, మనం బిజినెస్ చేయడం ఇంపార్టెన్స్, కానీ మన దగ్గర ప్రైస్ చాలా తక్కువగా ఉంది వాళ్ళ దగ్గరనే తీసుకుందాము, అందులోనే మనకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అని అంటే ఒకటి చెప్పనా అండి, ఎప్పుడు కూడా మనం సంపాదించుకోవాలి అని కాదు. ఓకే, మనం కూడా సంపాదించుకోవాలి బిజినెస్ పెట్టుకుంటే, కానీ ఒకటేసారి హైగా మీరు ప్రైస్ రేంజ్ పెంచితే ఏ కస్టమర్స్ కూడా తీసుకోరు. సో ఇక్కడ ఏంటంటే మనకి క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది కాబట్టి సో దాని తగ్గట్టు మీరు మార్జిన్ పెట్టుకొని కూడా సేల్ చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మనకి మెటీరియల్స్ అయినా కుర్తీస్ అయినా ఏదైనా ఏ కలెక్షన్స్ అయినా కూడా మీ ఈజీ సేల్ చేసుకునే అవకాశం అనేది మీకు ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి అండ్ ఎలా సేల్ చేయాలనేది కూడా చూపిస్తారండి, చెప్తారు అండ్ కలెక్షన్స్ కూడా చూపిస్తారు. అయితే మీకు ఇక్కడ ప్రతి దానికి కూడా మళ్ళీ ఒక్కొక్క డిజైన్స్కి ఒక్కొక్క వేరియేషన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్స్లో మీరు గమనించారో లేదో, కొన్ని కాటన్ చూపించాను, కొన్ని ఫ్యాన్స్ చూపించాను. ఇది కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ వేర్లో ఇది ఒక నెంబర్ 1 డిజైన్స్ కావచ్చు అండి. ఇది మనకి మొత్తంగా కూడా ఇలా చూసుకున్నట్లయితే టోటల్గా హ్యాండ్ వర్క్ తోటి అంటే మనకి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేసింది. అండ్ ఇది మెటీరియల్ చూసుకున్నట్లయితే దుపట్టా సూపర్గా వచ్చిందండి, సూపర్ అంటే సూపర్. చూస్తున్నారా, ఇక్కడ ఫ్లవర్ ప్రింట్ తోటి అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది, నాకు నచ్చేసింది. సో చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే మనకి సమ్మర్లోనైతే చాలా ఈజీగా సేల్ అవుతుంది కాటన్ మెటీరియల్. అంటే మళ్ళీ మీరు ఒక డౌట్ రావచ్చు, ఏంటి మేడం మీరు ఓన్లీ సమ్మరే కాటన్ రియాన్ అని అంటున్నారు, మరి ఎక్కువగా కలెక్షన్స్ ఏమీ లేవా మీ దగ్గర? ఉంటాయండి, కాకపోతే మనకి సీజన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను అంతే. ఒకవేళ మీరు కాటన్ మెటీరియల్తో పాటు హెవీ ఇలాంటి డిజైనర్ కలెక్షన్స్ కూడా యాడ్ ఆన్ చేసుకుంటారంటే చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనకి మినిమం ఆర్డర్ వచ్చేసి ఏంటి అంటే 25,000 30,000 ఉంటుందండి. ఆ 30,000లో కూడా ఇలాంటి మెటీరియల్ అంటే కొన్ని హెవీ వర్క్ ఉన్న సంబంధించిన కలెక్షన్స్, కొన్ని డైలీ వేర్ సంబంధించిన కలెక్షన్స్, కొన్ని మనకి సీజనల్స్ అంటే ఇప్పుడు మనకి సమ్మర్ కావచ్చు, అలాగే వింటర్ కావచ్చు, వర్షాకాలం కావచ్చు, ప్రతి దానికి కూడా మనకి ఎలాగైనా వేర్ చేసే కలెక్షన్స్. మెయిన్ ఏంటి అంటే కాటనేనండి. ఎక్కువగా మనకి ఎనీ టైం కూడా కాటనే వేర్ చేస్తారు. సో అందులో డౌట్ ఏం లేదు. సో ఇది కూడా చూసుకున్నట్లయితే విడత చూడండి, విడత అండ్ లెంత్ కూడా ఇది మనకి, ఇది కూడా సిఫాన్ మెటీరియల్. అంటే మనకి దుపట్టాలో ఎక్కువగా మెటీరియల్స్ అన్నీ కూడా సిఫాన్ మెటీరియల్ అనే ఉంటుంది. ఇంకొక కలెక్షన్ చూపిస్తాను, నాకు కూడా అప్పటి నుండి అదే అనిపిస్తుంది, కళ్ళకి అదే కొడుతుంది బాగుంది అని. సో ఈ కలెక్షన్ చూడండి, ఇది మనకి ఏంటి అంటే చాలా లైట్ వెయిట్లో వచ్చేసింది, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి ఎలా అంటే ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ వచ్చింది. అటు ఆర్గంజా కాదు, ఇటు టర్స్ సిల్క్ కూడా కాదండి, చాలా డిఫరెంట్ మెటీరియల్లో వచ్చేసింది. సో మరి మీరు కనుక ఇక్కడ కలెక్షన్స్ అన్నీ చూస్తున్నారు కదండి, మన దగ్గరనైతే డైలీ వేర్ సంబంధించిన దగ్గర నుండి చాలా హెవీ డిజైనర్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంది. సో మరి మీకు నేను చెప్పాను కదా, మన దగ్గర ఫ్యాబ్రిక్ పరంగా ఇక్కడ మీకు అన్ని రకాల కలెక్షన్స్ అనేది దొరుకుతుంది క్లాతింగ్లో. మరి మీరు కనుక ఇంట్రెస్టెడ్ ఉండి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేసేసి మీ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి చెప్పేసి ఇక్కడ నుండి మీరు ఎంక్వైరీస్ తెలుసుకొని A to Z collections అనేది మనకి ఇక్కడ బొటిక్ సంబంధించిన వాళ్ళకైనా లేకపోతే వెస్టర్న్ వేర్, ఇండో వెస్టర్న్ అన్నీ కూడా మన తెలుగు వాళ్ళకి సంబంధించి కూడా అన్ని కలెక్షన్స్ దొరుకుతుంది కాబట్టి సో మరి మిస్ చేసుకోకుండా మంచి ఛాన్స్ మీరు యూజ్ చేసుకొని మంచిగా బిజినెస్ అనేది చేసేసుకోవచ్చండి. సో ఇంకా ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా రాజ్ రచన నుండి డీటెయిల్స్ కావాలనుకుంటే కాల్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరి ఎప్పటికప్పుడు మీరు ఇలాంటి ఇంట్రెస్టెడ్ వీడియోస్ చూడాలి కదా, అయితే వీడియో నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you.